బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి.
పనిలోకి వెళ్తున్నావు మూడు సంవత్సరాల నుంచి సెల్ సెల్ ఫోన్ షాప్లో ఏం పని చేస్తాను అక్కడ? ఎంత ఇస్తారు? ఆరు వేలు ఇస్తారు. ఎన్ని రోజులు శని ఆదివారాలు పని ఉంటుందా, పని ఉండదా?
శని ఆదివారం పని ఉంటుంది, కాకపోతే ఆదివారం హాలిడే తీసుకొని ఇంటికి వచ్చేస్తాను. సెవెన్ డేస్ చేయాలి సార్. సండే కూడా హాలిడే లేదు, లేబర్ హాలిడే లేదు కదా సార్.
అంటే వాళ్ళ బట్టి.
అంటే ఎంఎస్ఎంఈ కింద షాప్ ఏదైనా పెట్టుకుంటా అంటే అడిగాను సార్. పొలం పనులకు వెళ్తున్నామ్మా.
అదే అమ్మా. ఇంకేంటమ్మా, ఏంటంటున్నారు? ఇల్లు ఎప్పుడు కట్టారమ్మా?
రెండు వేల పదిహేడులో మాకు శాంక్షన్ అయింది సార్. ఇల్లు కట్టుకోమని ఆర్డర్ వచ్చింది సార్. రెండు వేల పద్దెనిమిదిలో పూర్తి అయిపోయింది.
డబ్బులు వచ్చిందా, డబ్బులు రాలేదా?
ఇంకా రాలేదు.
ఇంకా ఇవ్వాల?
ఇవ్వలేదు. మేము కట్టుకున్నామయ్యా ఇల్లు. హౌసింగ్ కార్డు వల్ల అది మాకు రాలేదు.
ఇప్పుడు ఎంత రాలేదమ్మా మీకు?
నలభై వేల నాలుగు వేలు రావాలి.
నలభై వేలు రావాలా?
వైసీపీ గవర్నమెంట్ ఆగిపోయింది సార్, మళ్ళీ మన దాంట్లో ఇస్తా అన్నారు, మనం ఇస్తున్నాం సార్. ఇప్పుడు వస్తాయమ్మా.
ఎన్టీఆర్ హౌసింగ్ కింద కట్టారు. వైసీపీ రావాల్సిన ట్వంటీ ఫోర్ థౌసండ్ ఎన్ఆర్జీఎస్ ఫండ్ మొత్తం కలిపి ముప్పై ఎనిమిది వేలు డ్యూ ఉంది. గవర్నమెంట్ మారాక ఆపేశారు. ఎన్టీఆర్ హౌసింగ్ అంతా కూడా ఆగిపోయింది. పేమెంట్స్ ఆపేశారు. దాన్ని ఈ విలేజ్లో మనకి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ దాకా పేమెంట్ ఎన్టీఆర్ హౌసింగ్.
ఏది?
ఎన్టీఆర్ హౌసింగ్ కింద.
Twenty four lakhs payment due ఉంది సార్ విలేజ్.
ఈ విలేజ్లో ఇరవై నాలుగు లక్షలు.
జిల్లా మొత్తం నలభై ఆరు కోట్లు ఉంది sir.
ఈ విలేజ్లో అయితే ఇరవై నాలుగు లక్షలు, Twenty four lakhs.
Twenty four point four four lakhs.
ఇప్పుడు ఆ డబ్బులు ఇచ్చేసేయండి ఇమ్మీడియట్గా. ముప్పై ఎనిమిది వేలు మొత్తం ఊరిదంతా ఇచ్చేయమంటాం.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఓకే అంటే
నేను అక్కడ అనౌన్స్ చేస్తాను. ఇప్పుడు ఇచ్చేసేయండి, ఉంటే చెక్ ఇచ్చేసేయండి అమ్మాయికి మాత్రం.
పిఎంఈజీపీ కింద పిఎంఈజీపీ కింద మేము శాంక్షన్ అబ్బాయికి మౌలిక ప్రపోజ్ పెట్టాము సార్.
ఊరంతా ఇచ్చేస్తాం.
మీరు ఓకే అంటే ఆర్డర్ చేస్తాం.
ఏం ప్రపోజల్ పెట్టారు?
త్రీ ల్యాక్స్ లోన్ ఇస్తారు సార్. దాంట్లో one lakh one lakh five thousand subsidy, మిగతాది ఇతను పే చేయాల్సి ఉంటుంది. సెల్ ఫోన్ షాప్ పెట్టుకుంటానని
పెట్టుకుంటావా? నమ్మకమేనా?
రిపేర్ త్రీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. రిపేర్ చేస్తాను బాగా, బట్ సేల్స్ కానీ చేస్తాను. త్రీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ప్లస్ రిపేర్ కానీ కాంబినేషన్ ఏంటంటే మనకి అలవాటు చాలా వచ్చు. ఇంకా నీట్గా పని చేసుకుంటే సబ్సిడీ లోన్ కట్టుకుంటాం.
షాప్ ఎక్కడ పెట్టుకుంటావు?
నర్సరావుపేటలోనే పెట్టుకుంటాం సార్ సిటీలో.
నర్సరావుపేటలో పెట్టుకుంటావు.
సిటీ అయితే మనకి బేరాలు బాగా జరుగుతాయి కదా సార్. పల్లెటూరు అయితే కొంచెం అటు ఇటుగా ఉంటుంది.
ఇదిగో
పల్లెటూరు అయితే మనకు కొంచెం కష్టం ఉంటుంది సార్.
కస్టమర్ తక్కువ ఉంటుంది సార్.
ఎంత దూరం ఇక్కడ నర్సరావుపేట నుండి ఒక రెండు కిలోమీటర్లు, మూడు నాలుగు
ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది.
Five to six kilometres
నాలుగైదు కిలోమీటర్లు ఉంటుంది. నువ్వేంటమ్మా ఏం చదువుకుంటావు నువ్వు?
నేను డాక్టర్ చదువుతున్నాను సార్.
డాక్టర్ చేయాలనా?
నీట్కి ట్రైనింగ్ తీసుకున్నాను.
ఏమ్మా తీసుకుంటున్నావా?
నీట్కి ట్రైనింగ్ తీసుకుంటాను
అమ్మాయి సీనియర్ అంటే చదువుతుంది సార్ బైపీసీ.
ఎక్కడ
ఇక్కడ. నేను ఇప్పుడు హార్డ్ ఉమెన్స్ కాలేజ్లో చదువుకుంటున్నాను సార్. సీనియర్ ఇంటర్ చదువుతున్నాను బైపీసీ.
తీసుకుంటున్నావు?
సార్ వాళ్ళు ఇప్పిస్తాను.
సార్ అమ్మాయి కోచింగ్కి ఏదన్నా మాకు సపోర్ట్ చేయని అడుగుతున్నారు సార్.
ఇప్పిస్తాను నేను.
కోచింగ్ కావాలంటే మనం సపోర్ట్ చేస్తాం సార్. నీట్ కోచింగ్ finance.
అంటే ఏ విధంగా ప్లాన్ చేయగలుగుతా అనేది ఇంపార్టెంట్.
Yes sir.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆస్తి ఏమి లేదమ్మా, పొలాలు కానీ ఏం లేవా?
లేదు లేదు అయ్యగారు, మాకు ఏం లేదు.
ఎట్లా చనిపోయాడమ్మా మీ హస్బెండ్? ఎట్లా చనిపోయాడు? చిన్న కరోనా వచ్చి చనిపోయాడా?
కరోనా వచ్చి చచ్చిపోయారు అయ్యగారు.
కరోనా సమయంలో
సెకండ్
సెకండ్ సెకండ్ వేవ్లో. అంటే ఎంత ఏజ్ ఎంత అప్పటికైంది?
ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యగారు.
ఏమన్నా అలవాట్లు ఏమైనా ఉన్నాయా? తాగుడు కానీ అవన్నీ?
ఏం లేవు అయ్యగారు, అసలు ఏం లేవు. మేము ప్రార్థనకి వెళ్తాం అయ్యగారు, ప్రార్థనకి వెళ్తాం.
ఏమ్మా
Church కదా
ప్రేయర్కి వెళ్తాను
ప్రేయర్కి వెళ్తారు.
అవును, మాకు అసమంటి అలవాట్లు ఏం లేవు.
అంటే ప్రేయర్ పోయే వాళ్ళు ఎవరు చేయరా పని? తాగుతారు కదా
తాగుతారు
లేదు సార్,
కొంతమంది, తాగుతారు కదా.
కానీ ఉంటారు,
దాంట్లో బాప్టిస్మా అని ఒకటి ఉంటుంది, అది తీసుకున్న తర్వాత
కానీ
ఒకటి ఉంటుంది, అది
అలాంటి అలవాట్లు
తీపించుకున్నాక
తీసుకున్న వాళ్ళు తాగరు.
ఏవి చేయరు.
అలవాటులోకి వెళ్ళరు కదా. ఇంకా బాప్టిజం తీపించుకున్నాక ఇంకా దాన్ని అనేది ఇంక వెళ్ళకుండా ఉండాలి మనం.
డిసిప్లిన్గా ఉంటారా మీరు?
రొట్టె రసం తీసుకునేటప్పుడు ఇంకా ఇంకా అది అయ్యగారు.
అచ్చా,
అట్టాగైతే ఏం అలవాటు లేదు.
అంటే కొంతమంది దేవాలయానికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది చర్చికి పోతారు, తప్పులు చేస్తారు. కొంతమంది మసీదు పోతారు, తప్పులు చేస్తారు.
అవును
ఉన్నాయి, రకరకాల మనుషులు ఉన్నారు.
ఉన్నారు, కానీ మాకైతే మా హస్బెండ్కి అయితే ఏం లేవు.
మీకు మీకు అలవాటు లేదు. అదే నేను చూస్తే నీ వయసు కూడా ముప్పై ఎనిమిది సంవత్సరాలే. కాబట్టి ఈ వయసులో పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఆయన ఎట్లా చనిపోయాడు నాకు ఆశ్చర్యం వేసి అడుగుతున్నా. కరోనా సమయంలో చనిపోయాడు. ఇప్పుడు నువ్వు నీకు కూడా పద్దెనిమిది ఏళ్ళే.
పద్దెనిమిది పంతొమ్మిది కంప్యూటర్ సైన్స్ చేశాను.
ఉమ్. నువ్వు కూడా స్కూల్ నిలిపేశావు.
ఇంకా స్కూల్ నింపేసాను. కొంచెం తర్వాత అమ్మ అంటే ఇంకా అమ్మ ఒకటే కష్టపడలేకపోతుందని చెప్పేసి నర్సాపేటలో చిన్న వర్క్ తీసుకొని ఇంకా ఆ వర్క్కి వెళ్ళాను. డాడీ చనిపోయిన తర్వాత.
ఉమ్. ఇప్పుడు మీ ఇంటి మీద సోలార్ పెట్టిస్తే పెట్టుకుంటారమ్మా?
పెట్టుకుంటాం అయ్యగారు.
సోలార్ పెట్టిచ్చేస్తే కరెంట్ బిల్లు కట్టే
కరెంట్ బిల్
సర్వే చేసాం సర్వే చేశాం సార్.
పని ఉండదు. ఆ.
ఎలిజిబిలిటీ దొరికింది సార్, చేస్తాం సార్.
ఈ విలేజ్ అంతా చేస్తారా? విలేజ్ చేస్తారా?
విలేజ్ అంతా చేసాం
విలేజ్ అంతా.
ఎన్ని యూనిట్లు వస్తాయి విలేజ్లో? ఎస్సీస్ ఎంత ఉన్నారు?
సార్. ఎస్సీస్ మనకి వన్ సిక్స్టీ వన్ ఎలిజిబుల్, అంటే స్పేస్ ఉన్న వాళ్ళు వన్ సిక్స్టీ వన్ వచ్చారు సార్. వాళ్ళందరికీ మనం చేస్తాం సార్.
ఓకే, స్పేస్ లేని వాళ్ళు ఎంత ఉన్నారు ఎస్సీస్?
వన్ సిక్స్టీ త్రీ ఉన్నారు సార్ ఇంకా.
ఇంకా వన్ సిక్స్టీ త్రీ ఉన్నారు. ఇప్పుడు క్రాస్ సబ్సిడీ ఇచ్చి ఏమైనా రెస్కో ఒకటి పెట్టి ఊరంతా పెట్టిన తర్వాత ఈ యొక్క వీళ్ళందరికీ సర్ప్లస్ వస్తే ఇక్కడి నుంచి వాళ్ళకు కూడా ఇచ్చి ఏ విధంగా చేయగలుగుతాం?
మన ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డర్స్ అంతా సర్వే జరుగుతుంది sir.
No, S C S T hundred percent ఏమన్నాను.
Hundred percent sir.
రెండోది మిగిలిన వాళ్ళకు కూడా ఏమన్నాం, మనకి ఇది స్కీమ్ ఉంది, ఈ ఊర్లో వచ్చినప్పుడు ఇచ్చేస్తాం. ఇచ్చేసేటప్పుడు ఏమో సర్ప్లస్ వస్తే ఆ సర్ప్లస్ని కూడా మన గ్రిడ్ తీసుకోవడం, లేకుంటే వాళ్ళే ఉపయోగించుకోవడం, దాన్ని వర్కౌట్ చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది. అంటే ఇలాంటి విలేజెస్ విజిట్ చేసిన విలేజెస్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు సోలార్కి వెళ్ళిపోండి. మీరు ఈ విలేజ్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సోలార్ చేసేయండి, ఒక ఐడియా వస్తుంది. ఇంకేంటమ్మా, ఏంటి చెప్పండి మీ కష్టాలు?
ఇంకేమున్నాయండి మా కష్టాలు. మా పాపని బాబుని చదివించుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా వాళ్ళ కోసమే నేను ఇంత ప్రయాసపడుతున్నాను. నా బిడ్డల కోసమే, ముఖ్యంగా నా బిడ్డలు చదివించుకోవటం కోసం. నేను హయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమి ఐదు సంవత్సరాల పాలనలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను.
ఏదమ్మా?
అప్పుడు జరిగిన వల్ల మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల పాలనలో మాకైతే ఏం అందుబాటులోకి రాలేదు. మేము చాలా ఇబ్బంది పడ్డాం కరోనా టైంలో. ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదు ఆదుకున్న వాళ్ళు కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల పాలనలో కూడా. అప్పుడు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే మీకు పింఛను ఇస్తాము, లేకపోతే మేము ఇయ్యం.
పింఛన్ ఇస్తాను.
సచివాలయంలోకి వచ్చిన పింఛను వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చి మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పింఛను కోసం యాభై వేలు తెచ్చి. అప్పుడు మాకు సచివాలయంలో పింఛను ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే. ఆ యాభై వేలు కట్టుకొని ఇప్పుడు నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పింఛను తీసుకుంటున్నాను.
అవును,
ఇప్పుడు నాలుగు వేలు వచ్చినాక అయ్యగారు నా బిడ్డని ఆ నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోషించుకొని చదివించుకుంటున్నాను.
యా,
అబ్బాయి తెచ్చిన రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో మా ఆయుధ ప్రకారం వాడుకున్న ఎట్నా సరే పాపని చదివించుకునే సామెతకి మేము ఇప్పుడు నువ్వు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము ఆదుకుంటున్నాం.
అదే
అది
బాగా చదివించమ్మా పాపని, మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఓకే.
డాక్టర్ అవుతావా?
అవుతాను సార్, నమ్మకమే సార్.
నమ్మకమేనా? ఇప్పుడు ఎక్కడ చదువుకుంటున్నావు
నేను హార్డ్ ఉమెన్స్ కాలేజ్
ఇప్పుడు?
Guntur sir.
Narasaraopet hard.
Narasaraopet.
నర్సరావుపేట.
పాత
మంచి కాలేజ్ అనేది, మంచి కాలేజ్, పాత మిషన్ కాలేజ్.
మంచి సార్, మిషనరీ కాలేజ్, పాత old sir, hundred years old.
ఈ అమ్మాయిని కోచింగ్ అవన్నీ ఇప్పించి ఏ విధంగా చేయాలో చేయండి. ఈ డబ్బులు ఇచ్చేసి ఇతనికి ఇది చేయండి, లోన్ ఇప్పించండి ఇమ్మీడియట్గా.
Yes sir, yes.
ఇమ్మీడియట్గా నువ్వు వర్కౌట్ చేసుకో. ఎంత లోన్ వస్తుంది?
Three lakhs వస్తుంది sir.
Three lakhs ఎంత subsidy?
One lakh five thousand subsidy sir. మిగతాది లోన్ సార్. ఫిఫ్టీన్ థౌసండ్ ఇతను కాంట్రిబ్యూషన్ టెన్ పీఎంఈజీపీ కింద sir.
అది దేని కింద వస్తుంది? ఆ subsidy Subsidy దేని కింద ఇస్తున్నారు?
P M E G P sir. S C yes sir,
ఎంఎస్ఎంఈనా? దేని కింద? ఏ గవర్నమెంట్ ఆఫ్ ఇండియానా? ఏ ఫండ్స్
government of India sir, government of India.
Government of India Government of India Prime Minister Employment Guarantee Scheme sir.
అదే PMG దాని కింద వస్తుంది. అదే
అది ఉంది సార్. ఎన్ఎల్ఎం ఉంది sir.
Life stock
Live stock mission ఒకటి ఉంది సార్. పిఎంఈజీపీ ఉంది సార్. ఆ తర్వాత ముద్ర ఉంది సార్.
అవి ఉన్నాయి. మన కార్పొరేషన్లో కూడా లింక్ చేసామా లేదా?
అది ఒక్క సబ్సిడీ మాత్రమే ఒక ఫ్యామిలీకి వస్తుంది సార్.
link అవుతుంది సార్.
అది ఫిఫ్టీ థౌసండ్ ఉంది సార్. దీంట్లో ఎక్కువ వస్తుందని దీంట్లో పెట్టాము సార్. అది ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది సార్.
ఎస్సీ కార్పొరేషన్లో fifty thousand thirty five percent sir దీంట్లో సబ్సిడీ.
దీంట్లో వన్ లాక్ వచ్చింది. ఇది thirty five percent sir.
దీనిలో మనం టాప్అప్ చేస్తే బాగుంటుంది.
అదేనండి, ఒక పని చేయండి. ఈ కుర్రాడికి ఎస్సీ కార్పొరేషన్లో మిగిలినిచ్చి ఒక లక్ష రూపాయలే అప్పు ఉంటుంది. టూ ల్యాక్స్ వరకు సబ్సిడీ ఇస్తాం. మేము రెండు లక్షల వరకు సబ్సిడీ ఇమ్మంటాం. ఒక లక్ష రూపాయలు నీకు ఇది ఉంటుంది. అది ఏం కావాలో సెటప్ చేపిస్తారు. నువ్వు వర్కౌట్ చేసుకొని ఇచ్చి ఈ అమ్మాయిని కూడా నీట్కి ట్రైనింగ్ పంపించు. నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పార్ట్ టైం.
చదువుకోవాలి సార్. కాకపోతే ఇంట్లో చూసుకోవాలి కదా.
నువ్వు ఇంటర్మీడియట్ ఏంటి ఏం చేసావు అప్పుడు?
టెన్త్ అయిపోయింది సార్. టెన్త్ పాస్ అయ్యి ఇంకా
పాస్ అయినావు. ఇంటర్మీడియట్ ప్రైవేట్ ఇది చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది.
చేస్తాను సార్.
ఇంటర్మీడియట్ పాస్ అయ్యావు అనుకో, then డిగ్రీకి వెళ్ళు, కొద్దిగా టైం స్పెండ్ చేయి.
ఈ పిల్లలు ఐటీఐ కూడా చేశారు,
పాలిటెక్నిక్ ఐటీఐ
డిప్లొమా కూడా చేస్తున్నారు
పాలిటెక్నిక్ ఐటీఐ చేశారనమాట సార్. మనకి రాబోయే రోజుల్లో మనకి రెన్యూబుల్ ఎనర్జీలో మంచి జాబ్స్ వస్తున్నాయి సార్.
నువ్వు పాలిటెక్నిక్ చేయముందు
వాళ్ళకి అది కూడా బాగుంది.
అదే పాలిటెక్నిక్ చేయించు నువ్వు, నీకు ఐడియా వస్తుంది, చాలా ఉద్యోగాలు వస్తాయి. రెండోది వచ్చి నీకు వ్యాపారం మీద కూడా కంట్రోల్ వస్తుంది. చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి, ఆ మూడు లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ ఎటు పోవాలో చదువుకుంటూ రెండు పనులు చేయి.
కూడా వర్క్
ఓకే అమ్మా, నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను.
ఓకే అయ్యారు.
ఇది కూడా పెట్టిస్తాం, సోలార్ పెట్టిస్తాం.
ఓకే ఓకే సార్.
ధైర్యంగా ఉండండి. ఈ ఈ పాపని ఏం కావాలో అవన్నీ ఇప్పించి చదివించాను. నాకు ఎంబీబీఎస్ చేసేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి ఈ పాపని. జిల్లా అడ్మినిస్ట్రేషన్లో ఉండాలి. We take logical conclusion. Okay అమ్మా, బాగా చదువుకోమ్మా.
Thank you sir.
లేండి, రండి, తీసుకోమ్మా.
పెన్షన్.
తీసుకో తీసుకో రమ్మ, అటు చూడమ్మా, ఇట్రా లేమ్మా.
అచ్చా.
ఇట్రా ఇట్రండి పిల్లలు, ఇట్రండి,
కరోనా అప్పుడు ఇంటికి కూడా వచ్చాను సార్.
ఇట్రా.
కరోనా టైంలో మనం వచ్చి ఇంటికి వచ్చాం సార్. ఇందాక నేను దగ్గర ఉండి పారేసాను. ఎవరు రాలే బయటికి, మన మన కార్యకర్తలే వచ్చారు. రమేష్ గారు వాళ్ళు అప్పుడు బియ్యం అవి ఇచ్చారు.
ఓకే అమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఓకే అమ్మా, గుడ్, thank you,
జై జై చంద్రన్న, జై జై
జై చంద్రన్న.
thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
Chandranna, జై జై చంద్రన్న.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, బాగా చదివిస్తుంది.
సర్ప్రైజింగ్ సార్ మాకు.
ధైర్యంగా ఉండండి. నీకు మళ్ళా కేటగరైజేషన్ కూడా వస్తుందమ్మా.
డాక్టరే రావాలి,
ఇప్పుడు మాలా మాదిగలో కూడా కేటగరైజేషన్ తీసుకొస్తా, దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది. బాగా చదువుకో, పైకి వస్తావు. నువ్వు బాగా తెలివిగా ఉన్నావు, కొంచెం ఇంకా బాగా చదువుకోవాలి, కష్టపడాలి. ఇప్పుడు కష్టపడితే జీవితాంతం సుఖపడతావు. కష్టపడతావా?
కష్టపడతాను.
నమ్మకమేనా? ఏంటంటే నువ్వు సెట్ అవుతావా?
సెట్ అయిపోతాను సార్, సెట్ అయిపోతాను సార్.
ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించి మీ చెల్లెల్ని చేస్తావా?
చేస్తాను సార్.
ఓకే రా,
నేను ఫాలోఅప్ చేస్తాను.
నాకు అక్కడ ఇట్రా అమ్మా, నువ్వు కూడా రా, బాగా చదువుకోండి. అట్రా అమ్మా. ఓకే అమ్మా, గుడ్. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you, thank you అమ్మా.
మీటింగ్ రండి అమ్మా, మీటింగ్ మీటింగ్.
ఒకటే వైపు.
సార్ ఏంటి ఫోకసా?
ఏమైంది?
రామారావు బొమ్మకి దండేసి మా వస్తాడు మనకి బిల్డింగ్ కట్టవాలి, మన కాడికి వస్తాడమ్మా, మన ఇంట్లోకి వస్తాడు. ఇప్పుడు మనం బయట పోకూడదు.
బిల్డింగ్ నమస్కారం పెట్టి
వస్తాడు ఇప్పుడు మన ఇంట్లోకి వస్తాడు.
సీఎం ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గారు ఇక్కడ ఉంటున్నాను. నమస్కారం.
నమస్కారం.
Second beneficiary old age.
నువ్వు కూడా పెట్టగలుగుతున్నావా? నువ్వు కూడా పెడతావా?
ఆ!
పెట్ వెయిట్ చేసావా? ఆన్ చేసావా? గ్యాస్ ఆన్ చేసావా?
ఆ! ఏవండీ నమస్కారం అండి.
బాగున్నాయ్యా.
ఆ! బానే ఉంది.
అదిగో మీ రమేష్ గారు ఉన్నారు చూడు, అదిగో.
ఆ! కరెక్ట్. ఆ! కరెక్ట్. ఆ! ఆ!
ఏం కావాలి అడగండి, ఏం కావాలి అడగండి.
హ్మ్. అదే కాస్త ఇల్లును మరి పి పిల్లగాడికేమో కాస్త కాలుకి దె ఆ!
ఇల్లు కట్టిద్దాం అడగండి, పశువుల షెడ్ అని అడగండి.
అదే కాలికి దెబ్బ తగిలింది.
ఏడోడు
ఇదిగో.
మొత్తం ఏమంటామా?
హ్మ్.
కొద్ది కొద్ది కొద్దిగా ఏమో
ఆపానా?
అంతా సింప్లిఫై అయిపోయింది. అంతా పౌడరు
అరబాకు.
ఈజీ అయిపోయింది.
సైలెన్స్ సైలెన్స్.
అరబాకు, అరబాకు.
అరే చంద్రబాబు నాయుడు గారు తెలుసా?
చంద్రబాబు తాత. అరబాకు, అరబాకు.
ఇంకొక గ్లాస్ తీసుకోమ్మా, ఇంకొక పౌడర్ ఇంకొకటి మీ వాళ్ళకు కూడా, మగవాళ్ళకు కూడా. ఇదేనా ఇదేనా బ్రూనేనా?
పడతావు, పడతావు కూకో.
మన ఇల్లు కట్టడానికి ఇస్తారు,
బ్రూవినే.
ఇంకొకటి
ఆ!
రమేష్ గారు చెప్తారు.
ఆ! అదే కదా అబ్బాయికి ఎందుకంటే దెబ్బ తగిలింది కదా!
గోకుల్ షెడ్ అని
కొద్దిగా పనికి ఇబ్బంది అవుతుంది.
గోకుల్ షెడ్ అని అడగండి, ఇస్తారు.
ఆ!
పశువులు ఉన్నాయా?
అబ్బాయి తలగా పగిలింది వాళ్ళ కొడుక్కి సురేష్కి.
నాతో పాటు ఉన్నాడు దాంట్లో.
ఆ! దెబ్బ.
ఓ
కనపడుస్తుంది నీకు? పర్లేదా?
సార్ మూత పెట్టుకుంటారు
ఏయ్! రేయ్! ఇటురా, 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 ఇటురా.
సార్. ఇది తీసుకోండి సార్, కాళ్ళు ఇది కాళ్ళు అంటే ఇట్లా పట్టుకోండి, పట్టుకోండి గట్టిగా గట్టిగా కాళ్ళు.
అదిగో వచ్చావు. ఇదిగో. ఏయ్!
ఈ గ్లాసుల్లో వేయడమేనా?
ఇప్పుడు ఇట్లా పోస్తాను.
ఇటు ఇటు ఇటు. ఇటండి, ఇటండి. ఇగో కాసేపు కూకో, తాత ఇటు వస్తాడు రా. తాత ఇటు వస్తాడు. రేయ్! ఇటు.
మీ కూడా బాగుందమ్మా.
అది ఆగమవుతుంది రా. కిందకి రా. ఆ, ఆ, అబ్బాయి. ఇట ఇట. ఆ. ఆ, ఆ, ఇల్లును అబ్బాయికి ఏదన్నా లోను.
ఇల్లేగా వాడికి ఏంటి ఏమైంది?
అదే కాలుకి కొద్ది దెబ్బ తగిలింది కదా
స్పూన్
అప్పుడు
క- కర- కరోనా.
ఉందమ్మా.
రెండు వేల పంతొమ్మిదిగా, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ చెప్పు.
ఆ, అప్పుడే. ఆ,
డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు.
ఆ, అదే మరి అప్పుడే దెబ్బ తగిలింది.
పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా? ఇంకా లేదు కదా?
రాలేదండి.
వాళ్ళేనా కాఫీ నేర్పించలా?
నేర్పించలేదండి.
దాన్ని వద్దన్నారు.
లైట్గా పెట్టేసి కొద్దిగా లైట్గా ఉంచితే అయిపోయింది.
తాగమ్మా రా. మీ మీ నాన్న ఎక్కడ?
ఈ విలేజ్లో ఒక బూతు
ఇప్పుడు ఈ గ్యాస్ ఎప్పుడు ఇచ్చారు ఐడియా ఉందా మనకు?
ఇప్పుడు దీపం పథకంలో రెండు వేల పదకొండులో ఇచ్చారండి. హ్మ్. ఇప్పుడు మనమయ మన హయాంలోనే ఇచ్చారు.
అప్పుడు అప్పుడు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళా మీకు ఫ్రీగా ఇచ్చాను.
ఆ!
అప్పుడు స్టవ్లు ఇచ్చాను.
హ్మ్.
ఇప్పుడు దీపం టూ కింద ఫ్రీగా ఇచ్చాను.
హ్మ్.
ఇప్పుడు ఎంత సులభంగా చూశారు కదా, తొంభై ఐదు నుంచి ఇచ్చాను నేను.
ఆ!
అప్పుడు ఇంట్లో వంట కష్టం అవుతుందని పెట్టాం.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కూడా కాఫీ పెట్టగలుగుతున్నాను.
అప్పుడు కాబట్టి పోలేదు.
కాదు, చాలా ఈజీ అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇల్లు ఎందుకు పెండింగ్ ఉంది?
పెండింగ్ అంటే అప్పుడు ఇరవై ఏళ్ల కిందట ఆయన ముగ్గురు పిల్లల పెళ్ళిళ్ళు, ఇద్దరు పిల్లల పెళ్ళిళ్ళు జరిగి అప్పటికే చాలా ఇదైపోయింది.
రెండు వేల నాలుగు
ఏదో గది స్లాబ్ వేసుకున్నాడు. ఇంక అసలు ఓపిక లేక ఇంక అంతే వదిలేసేసాం.
నాలుగు ముందు
ఇంకా ఓపిక లేక.
రెండు వేల నాలుగుకు ముందు వేసుకున్నారు మీరు ఇచ్చింది సార్ రెండు వేల నాలుగు.
ఆడి ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇక్కడ ఈ ఇల్లు పూర్తి చేసుకోవాలంటే ఏం చేయాలి నువ్వు?
అంటే అది ఒక గది పది అడుగులు ఎల్లేప్పుడు పది అడుగులే స్లాబ్ ఉంది. అటుపక్క, ఇటుపక్క ఖాళీ స్థలం ఉంది. ఈ రేకుల నుంచి కాకుండా ఇది కాకుండా అసలు మొత్తం తీసేసి కొత్తగా మళ్ళీ పక్కా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు డబ్బులు ఇస్తే కట్టుకుంటావా?
డబ్బులు ఇస్తే అంటే మనలో ఆల్రెడీ పోయిన రెండు వేల పద్నాలుగు పదిహేనులోను ఇటు సంగతి అని మనం రమేష్ గారు పేర్లు రెండు పేర్లు పెట్టుకునైనా అటు ఇటు ఒక ఇటు ఒక పెట్టి కట్టుకోమన్నారు. కానీ అటు ఒక ఇటు ఒకటి కట్టుకున్నా ఆడిచ్చేది అమౌంట్ తక్కువ చాలా. ఆ అమౌంట్ మళ్ళీ మనం అప్పు తీసుకురావాలంటే ఆ అప్పుకు వడ్డీలు కట్టలేక బడ్డీని అయిపోయి అసలు అమ్ముకోవాల్సి వచ్చింది భయం వేసి అసలు కట్టుకోలేక అంతే ఆగిపోయాం.
ఇప్పుడు సార్ డబ్బులు ఇస్తే కట్టుకుంటావా?
ఇప్పుడు నువ్వు పార్టీ వాడివా?
అవునండి.
అసలు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో తలకాయ
అరే
ఏది
తలకాయన కాలు బాగా నలుగురు జరిగింది సార్.
డబ్బులు ఇస్తే కట్టుకుంటావా ఇల్లు?
కాదు కాదు, కాలు అప్పుడు నీకు ఇదైంది ఎప్పుడైనా?
కాలు పంతొమ్మిదిలో జరిగింది సార్, పంతొమ్మిదిలో గొడవ జరిగింది సార్.
కుప్పలపాడు విలేజ్ జరిగింది సార్.
ఇక్కడ నుంచి ఒక బూత్ తొమ్మిది వందల ఓట్లు వినుకొండ
మన వాళ్ళు రేపు హౌసింగ్లో పెట్టి చేసేస్తారు సార్. ఈ ఇల్లు కంప్లీట్ చేయించారు.
అడగదు, అందుకే అడుగుతున్నా, ఏం చేయాలని అడుగుతున్నా నేను.
ఇల్లు ఇల్లు కంప్లీట్ చేస్తాను.
కంప్లీట్ చేస్తాం.
ఇప్పుడు నేను ఒక పని చేయండి, మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
Sir two point five lakhs వస్తుంది పిఎం గారు.
టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది.
ఇమ్మీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక రెండు లక్షల యాభై వేలు వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక రెండు లక్షల యాభై వేలు ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం.
ఐదు లక్షలు అవుతాను.
ఐదు లక్షలతో కదా, ఐదు లక్షలతో ఐదు లక్షలతో అయిపోతుంది కదా.
మనం చేపిద్దాం, మనం చేపిద్దాం, మేము చేపిస్తాం తప్పకుండా. ఇంకా ఎక్కువ పడితే చేపిద్దాం సార్,
కాక ఎంత ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం. కాల్ట్ పార్టీ నువ్వు చేపించేసాను కట్టేయమంటాను.
మేము చేపిస్తాం సార్.
సరే.
ఒక ఆరు నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
Okay sir.
Okay,
అదే ఒకటను మొన్న రీసెంట్గా యాక్సిడెంట్ జరిగింది సార్. యాక్సిడెంట్ జరిగి ఇంతకుముందు కరెంట్ పోల్స్ ఎక్కి లైట్లు వేసుకుంటున్నాను. నీకు ఊళ్ళో ఏదో కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేస్తా ఏదో ఉపాధి పొందుతున్నాను. మొన్న యాక్సిడెంట్ జరిగినాక ఈ పోల్స్ ఎక్కడో కుదరక ఇప్పుడు కుర్రోళ్ళు పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. కుర్రోళ్ళు పెట్టుకుని నాకేం రావట్లా. నాకు ఇల్లు కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచిస్తాను.
షాప్ పెట్టిస్తావు, అది కూడా ఇచ్చేసేయండి.
సార్, మనకి బీసీ కార్పొరేషన్ నుంచి బీసీ కార్పొరేషన్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు
అది సబ్సిడీ
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
రజక
బీసీ రజిక.
Rajaka, okay.
Five lakhs loan ఇస్తారు sir. Two point five lakhs subsidy sir,
Two point five lakhs subsidy, two point five lakhs loan, ఐదు లక్షల రూపాయలు.
fifty percent subsidy. ఇది ఎక్కడి శాంక్షన్ చేసి ఇస్తాం.
ఐదు లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఏ ఇంకా ఎక్కువైనా సరిపోతుంది. అడ్జస్ట్ రోడ్డు చేసుకో స్టార్ట్ అవుదామని అన్నాను.
అదే ఐదు లక్షలతో చెయ్యి, అక్కడి నుంచే స్టార్ట్ చేయి, ఎక్కువ మరీ చేయొద్దు.
ఎక్కువైనా.
ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడదాం. నీకు పెన్షన్ వస్తుందా?
ఆ! ఆ! పెన్షన్ వస్తుందండి. ఆ!
ఏం పని చేస్తావు నువ్వు?
అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల. క టైర్లకి పంచర్లేసు.
సైకిల్ టైర్లు గ్యాప్ పెడతాం.
ఎంత వస్తుంది దాంట్లో?
ఆ! నెలకు ఒక నాలుగు వేలు, ఐదు వేలు.
నాలుగైదు వేలు వస్తుంది.
ఆ!
ఇది ఒక నాలుగు వేలు వస్తుంది.
ఇగ నాలుగు వేలు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా! ఆ మందులు వాటికి సరిపోతున్నాయి.
ఎక్కడ ఇబ్బంది లేకుండా బతుకుతున్నావు గౌరవంగా.
ఆ! పెద్ద ఇబ్బంది లేకుండా బతుకుతున్నా. ఆ!